కూడా జీవన కోసం ఇలా ఆయన గెలుపు కోసం మన అందరం కూడా సైనికుల్లాగా పనిచేస్తూ ముందుకు వస్తున్నాం. ఇంకొక రెండే రెండు రోజులు ఉన్నది, రేపు ఒక్క రోజు ఎల్లుండి అందరం కూడా మన జీవనన్న గారిని గెలిపించుకోవాల్సిందిగా మేము అందరినీ కూడా ప్రార్థిస్తున్నా. నేను ఒక్క మాట మాత్రం గట్టిగా చెప్పదలుచుకున్నా, ఇవాళ అసెంబ్లీ ఎలక్షన్స్ అయినాయి, అవి అన్ని గతం గత. మీరు ఎవరికి ఎవరికి ఓటేసిర్రో మేము అడుగుతలేము. కానీ ఇప్పుడు మాత్రం దయచేసి మన స్థానికుడు, మన ఇంటివాడు, మన ఇంటివాడు, మన ఇంట్లో మనిషి లెక్క, మన జమ్మిగద్దె కాడ మనిషి లెక్క మనం అందరం కలిసి ఇవాళ జీవనన్న గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుతున్నాం. ఇవాళ జీవనన్న గారు గెలిస్తే ఆయన మనకు ఢిల్లీలో అక్కడ అడుగు పెడితే ఈయన ఏ ఊరు అని అడిగితే జగిత్యాల జిల్లా వాసి అని గట్టిగా చెప్తారు. అవునా కాదా? మన పేరు, మన ఊరి పేరు ఢిల్లీలో మారుమోగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇవాళ అందరం కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ మీరు ఏ పార్టీలు ఉన్నారు దయచేసి అవన్నీ మర్చిపోండి, మా మాటలు గమనించండి ప్లీజ్. ఒక్కసారి మన స్థానికుడికి అవకాశం ఇద్దాం. ఇవాళ నిజామాబాద్ లో అరవింద్ ఉన్నాడు, ఇంకో గోవర్ధన్ ఉన్నాడు, వాళ్ళందరి దగ్గర పోవాలంటే వందల కిలోమీటర్లు పోవాలి. కానీ మన జీవనన్న మన ఇంటి పక్కకే ఉన్నాడు, మన సమస్యల పైన పోరాడతాడు, మనకు ఎక్కడ లేని జగిత్యాలకు మొత్తం డెవలప్మెంట్ తీసుకొస్తాడని నమ్మకం అయితే అందరికీ ఉన్నది. ఇవాళ నేను జీవనన్న గారితోని ఇవాళ మొత్తం బీర్పూర్ అటు సైడ్ అంతా కూడా నేను ప్రచారంలో నేను కూడా ఉన్నా అన్నెమ్మడ వాళ్ళందరూ కూడా మీరు నమ్మరు, ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, అయ్యో జీవనన్నకు అన్యాయం జరిగిపోయిందే, ఇవాళ జీవనన్న గెలిచి ఉంటే ఒక పెద్ద పదవి వస్తుండే అని చాలా మంది బాధపడుతున్నారు. కానీ వాళ్ళందరూ కూడా మాకందరికి కూడా అక్కడ వాగ్దానం చేసిండ్రు, మేమందరం జీవనన్న మేము ఈసారి పోయినసారి కంటే ఈసారి మీకు ఖచ్చితంగా అధికంగా మెజారిటీ ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ జగిత్యాల టౌన్ వాళ్లకు నేను మరీ ప్రాధేయపడి మరీ చెప్తున్నా, ఇవాళ జగిత్యాల టౌన్ 1,20,000 ఓటున్నది. దయచేసి మీరందరు ప్రజానీకం ఇప్పుడు మీడియా ద్వారా చూస్తున్న వాళ్ళే కావచ్చు, ఇక్కడ వచ్చిన వాళ్ళే కావచ్చు, మీరు తమ తమ ఇంటికి పోయినాక నిజంగా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ మన ఇంట్లో ఒక పెద్ద నాయకుడు డెవలప్ అవుతుంటే మనందరం కూడా సంతోషిస్తాం, మన ఇంటిల్లి పాది మొత్తం తిరుగుతాం. మరి అటువంటప్పుడు మన జగిత్యాల వాసి, మన స్థానికుడు, మన కోసం ఇన్ని రోజులు కష్టపడ్డ ఒక నాయకుడు ఇవాళ ఎంపీ ఎలక్షన్ కోసం కొట్లాడుతున్నాడు. మనం అందరం కలిసి ఆయనకు చేయితోనిద్దామా వద్దా? చేయితోనిద్దామా? చేయితోనిద్దామా? మరి అదే బీజేపీ వాళ్ళు ఇవాళ నేను ఒక బీసీ బిడ్డని, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ ఎత్తేస్తామని బీజేపీ చెప్తున్నది. మాకు 400 మెజారిటీ ఇండ్రి, మేము రాజ్యాంగ సవరణ చేస్తాం, అంబేద్కర్ని మైమర్పించేటట్టు చేస్తామంటున్నారు. మరి మేమందరం ఒప్పుకోము అని విచిత్రంగా మాట్లాడుతున్నారు వాళ్ళందరూ. మేము బీసీ బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఎస్ మేమందరం కూడా రాహుల్ గాంధీ పక్షాన ఉంటాం. ఎందుకు ఉంటామంటే ఆయన కులగణన చేస్తా అంటుండు. కులగణన చేసి మనకు బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ మైనారిటీలందరినీ కూడా హక్కున చేర్చుకొని ఆర్థికంగా మనను బలోపరిచితం అంటున్నాడు. మరి అసొంటి నాయకులకు ఓటేద్దామా, లేదా పూర్తిగా రాజ్యాంగాన్ని మొత్తం మాయమర్పించేటట్టుగా మన రిజర్వేషన్ ఎత్తేస్తామంటున్నాడు, ఆయన నమ్ముకుందామా? ఇవాళ నేను ఒక చదువుకున్న పిల్లగాన్ని కాబట్టి నాకు అన్ని విషయాలు తెలుసు. ఇవాళ ఒక చదువుకునే పిల్లగాడు స్కాలర్షిప్ రావాలంటే రిజర్వేషన్ ఉండాలి. ఇవాళ చదువుకున్న పిల్లగాడికి ఉద్యోగం రావాలంటే ఆయనకు అక్కడ రిజర్వేషన్ అవసరం ఉంటుంది. బళ్ళల్లో కాంపిటీషన్, కాలేజీలలో కాంపిటీషన్, ఎంబీబీఎస్లో, ఇంజనీరింగ్లో, డిగ్రీలలో కాంపిటీషన్ ఉంటుంది. రిజర్వేషన్ ఉంటే తప్ప నేను ఇవాళ గత 40-50 సంవత్సరాలకెళ్ళి మాలాంటి బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆ రిజర్వేషన్ పైననే ఆధారపడి ఇవాళ ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు. మరి మేమందరం ఎక్కడ పోవాలని ఈ బీజేపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నా. ఇవాళ మీకు 400 ఓట్లు కావాలంటున్నారు, రాజ్యాంగ సవరణ చేస్తా అంటున్నారు. దయచేసి ఇవాళ మొత్తం మన జగిత్యాలలో ఉన్న కాన్స్టిట్యున్సీలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు మనమందరం ఎక్కువ శాతం ఉన్నాము, 70% ఉన్నాము. మన రిజర్వేషన్లు తీసేస్తే మనం రోడ్ల మీదకి వస్తాం. మీరు దయచేసి అర్థం చేసుకోండి, మన పిల్లలు రేపు రోడ్ల మీదకి వస్తారు. అందుకోసమైనా మనం అందరం కూడా ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి జీవనన్నం గెలిపించుకుంటే అక్కడ అసలు మనకు పార్లమెంట్లో మన కోసం గలం విప్పి మన రిజర్వేషన్ మనకు కాపాడతాడు. మనకు ఇక్కడనే ఇంత గట్టి స్ట్రాంగ్ ఉన్న నాయకుడు రేపు ఢిల్లీ పోతే ఇంకెంత గట్టిగా కొట్లాడతాడో మనందరి కోసం ఆలోచన చేయండి. ఒక్కసారి మీరందరూ మళ్ళీ ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మన జీవనన్న కోసం మనం అందరం కూడా కష్టపడదాం. ఒకటే ఒక రోజు ఉన్నది, రేపు ఒక్క రోజు అందరు.